రాహుల్ వస్తే అన్ని వర్గాలను కలుపుకొని భారతదేశ ప్రజలను ఏకం చేస్తాడు కాబట్టి ఏ పదవి లేనప్పుడే భారత్ జోడో ద్వారా, భారత్ న్యాయయాత్ర ద్వారా భారతదేశ ప్రజలను ఏకం చేసిండు. మొన్న వాళ్ళు నాలుగు వందల సీట్లు వస్తే మేము రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్పి డిమాండ్ పెట్టుకున్నారు. మా రాహుల్ గాంధీ గారు ప్రతి రాష్ట్రం తిరిగి మన చట్టాన్ని, మన బా న్యాయాన్ని, మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి అనే ఉద్దేశంతో, కాన్స్టిట్యూషన్ను కాపాడుకోవాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేసింది కాబట్టి ప్రజలు నమ్మిరు. కొంత వాళ్ళ ఎత్తుగడలు, కొంత వాళ్ళ అధికార దుర్వినియోగంతో బీజేపీ బయటపడ్డ తప్ప నైతికంగా అయితే రాహుల్ గాంధీ గారు ఇలా ప్రధాని అయినట్టే. వాళ్ళు మతాల మధ్య, కులాల మధ్య చిచ్చు పెట్టి లేనిపోని అల్లర్లు సృష్టించి ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని రాహుల్ గాంధీ వస్తే ప్రజాస్వామ్యం ఇంకా బలపడుతుంది అనే ఉద్దేశంతో కొన్ని కుట్ర ద్వారా కొంత అరికట్టారు. కానీ ఇలా నైతికంగా మాత్రం రాహుల్ గాంధీ ప్రధాని అయినట్టు. వచ్చే సంవత్సరం ఎవ్వరు వచ్చినా సునామీ వచ్చేస్తుంది. రాహుల్ గాంధీ గారి నాయకత్వాన ఇండియా కూటమికి నాలుగు వందల సీట్లు వస్తాయి, ప్రధాని కావడం ఖాయం.
సో ఇప్పుడు అబ్కి బార్ చార్ సౌ కి బార్ బీజేపీ నినాదం Congress తీసుకోబోతుందా భవిష్యత్తులో?
ప్రజలే ఇస్తారు నాలుగు వందల సీట్లు, మేము తీసుకుంటు కాదు. రాహుల్ గాంధీ గారి మీద నమ్మకం, రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్ర మీరు ఆలోచన చేయండి. జెండా బట్టలే, జాతీయ జెండా పట్టిండు, ఎక్కడ Congress పార్టీ గురించి చెప్పలే. జాతి ఏకం కావాలి, ఈ దుష్ట శక్తులంతా జాతిని విచ్ఛిన్నం చేస్తున్నారు, మోడీ ఒక హిందుత్వం పేరు మీద హిందువులనే దగా చేస్తున్నాడు. దాని మీద రాహుల్ గాంధీ పోరాడిండు కాబట్టి ఇలా ఎన్ని సీట్లు రాగలిగినాయి, ఇంకా ప్రజలు విశ్వసిస్తున్నారు. రాబోయే రోజుల్లో పెద్ద లార్జెస్ట్ మెజారిటీ తోటి రాహుల్ గాంధీ గారు ప్రధాని కాబోతున్నారు.
సో రాష్ట్ర రాజకీయాల గురించి మాట్లాడుకుంటే KCR వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తాం Congress పార్టీకి అంటుంది, దానికి మీరేం చెప్తారు?
ఏమి చేస్తారు? అసలే పోయింది, ఇంకా వాటి ఎక్కడిది? ఆయన అసలే లేదు, ఆయన ఎమ్మెల్యేలు ఆయన ఎమ్మెల్సీలను కాపాడుకోలేకపోతున్నాడు. అంటే మీరు చేసిన దురాంకార పాలన, దుర్మార్గ పాలన, గడీల పాలన, ప్రజలకు మీకు మధ్య సంబంధం లేకపోవడం. మీరు ఒక్కటి ఆలోచన చేయండి. గతంలో KCR అని నేను ప్రజల వద్దకు పోతా, ప్రతి జిల్లా తిరుగుతా అన్నాడు, కనీసం ఇంప్లిమెంట్ చేయలే. ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరు నెలల పాలనలో మూడు నెలలు ఎలక్షన్ కోడ్ ఉన్నా మూడు నెలలు ప్రజాపాలన చేసుకుంటూ ఈ రోజు నాంది పలికిండు. ఇలా మహబూబ్నగర్ జిల్లా పోతున్నాడు, వారానికి ఒక జిల్లా తిరుగుతున్నాడు, ప్రజల సమస్యలు తెలుసుకుంటున్నాడు, ఎమ్మెల్యేలకు అక్కడ ప్రజలకు కోఆర్డినేట్ చేస్తున్నాడు. ఏ రకంగా అధికార పాలన అందాలి, ఏ రకంగా పరిపాలన అందించాలి, ఏ రకంగా సంక్షేమాలు అందించాలని చెప్పి జిల్లా పర్యటన చేస్తున్నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నువ్వు గతంలో చేస్తాను ఫామ్ హౌస్ లో పండుకుంటే నేను పర్మనెంట్ ఇంట్లో పండబెట్టారు తెలంగాణ ప్రజలు. మళ్ళీ KCR ఏమో కేటీఆర్ ఏమో పెట్టుకొని నేను రోడ్ షో చేస్తా, పాదయాత్ర దేనికి చేస్తావు పాదయాత్ర? మేము ఇచ్చినటువంటి హామీలు అమలు చేసామని పాదయాత్ర చేస్తావా? మేము రైతులకు రుణమాఫీ చేస్తామని పాదయాత్ర చేస్తావా? మేము రైతులకు రుణం అదే రైతు బంధు చేస్తామని పాదయాత్ర చేస్తావా? మహిళలకు ఐదు వందలకే గ్యాస్ ఇచ్చినామని పాదయాత్ర చేస్తావా? మహిళలకు రెండు వందల ప్రతి ఇంటికి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ ఇచ్చినామని పాదయాత్ర చేస్తావా? రేపు మా మహిళలకు వాళ్ళకు స్కీమ్లు ఇంకా ఎక్కువ అందించబోతున్నాం. మహిళలు ఎక్కువ మహిళా సంఘాలకు కోటీశ్వరం చేయడానికి కార్యాచరణ చేస్తున్నాం. అంటే వీటి మీద నువ్వు బేస్ చేస్తున్నావా? ఒక్కసారి కేటీఆర్కు సిగ్గుండాలి. మేము గెలిచి ఆరు నెలలే ఇన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం, ప్రజల నుంచి వచ్చే స్పందన చూసి ఓర్వలేక మా పార్టీ కనుమరుగైపోతూ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, రాజ్యసభ అంతా చేజారిపోతున్నారు. మేము ప్రజలకు వెళ్తాం, మళ్ళీ ఏదో ఊరగా పెడతాం అంటున్నారు. మీ మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు, మాజీ చెప్పినట్టుగా ఆ బీఆర్ఎస్ పార్టీ పెట్టి తేగు పేగుబంధం తెగిపోయింది అంటారు కదా, మళ్ళొక్కసారి ఆ పేగుబంధాన్ని అతకబెట్టడానికి ప్రయత్నం చేసుకోరు.